Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. నీవు నీతిగల దానవై స్థాపింపబడుదువు, నీవు భయపడనక్కరలేదు. బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభువారిస్తున్నటువంటి ఈ వాగ్దానము ఎప్పుడైతే దేవునికి పిల్లలుగా మీరు జీవిస్తారో అప్పుడు మీ పిల్లలందరినీ కూడా దేవుడు తన బిడ్డలుగా, తన సొత్తుగా, తన జనులుగా చేసుకొని ఆయన వారిని ఆదరించి రక్షించి కాపాడతాను అని వాగ్దానమిస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ పిల్లల గురించి మీరు ఎన్ని ఆలోచనలు కలిగి ఉన్నారో వాటికంటే ఎక్కువ ఆలోచన యేసయ్య మీ పిల్లల మీద కలిగి ఉన్నారు అని ప్రభువారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. అలాగే నీవు భయపడనక్కర్లేదు. మిమ్మల్ని ఎవరైతే బాధ పెడుతూ ఉన్నారో వారందరినీ దూరపరిచి మీకు నెమ్మదిని కలుగ చేస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు భయపడనక్కర్లేదు. అసలు భీతి అనేది, భయం అనేటువంటిది మీ దగ్గరకు రానే రాదు. ఇక ఇప్పటి వరకు భయపడుతూ బ్రతుకుతున్నారేమో, ఇప్పటి వరకు భయంకరమైనటువంటి స్థితిలో ఎవరికి చెప్పుకోలేక వేదనలో శోధనలో ఉన్నారేమో. దేవుడు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ భీతి మీ దగ్గరకు రాదు, భయము మీ దగ్గరకు రాదు. మీరు నాకు భయపడి జాగ్రత్తగా జీవించండి. నాకు భయపడి పవిత్రముగా, పరిశుద్ధముగా, మీరు నిజాయితీగా, నీతిగా జీవించండి. మీ పిల్లల గురించి నేను చూసుకుంటాను, సమస్తాన్ని మీకు మేలుకరముగా మార్చి ఆశీర్వదిస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు సిగ్గుపడ అవసరం లేదు అంటున్నారు ఆయన.
ఇదిగో ఒకవేళ యజమానిని కోల్పోయి ఒకవేళ బాధలో వేదనలో ఉంటే, తండ్రిని కోల్పోయి వేదనలో శోధనలో ఉంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భయపడకండి, సిగ్గుపడకండి, బాధపడకండి. పిల్లల గురించి ఏమైపోతుందని మీరు బెంగ పెట్టుకోవద్దు. ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు, మీరు నా బిడ్డలుగా బ్రతకండి, నేను ఆ కార్యాలన్నీ నేను చేస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు కనుక ఆయన బిడ్డలుగా జీవించండి. ప్రభు ఈ వాగ్దానాలు మీ జీవితంలో నెరవేరుస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, భయపడకండి. దేవుడు ధైర్యాన్ని ఇస్తున్నారు. మీ భీతి నీ దగ్గరకు రాదని ఆయన వాగ్దానం ఇస్తున్నారు. మీరు మరలా మరలా దాని గురించి ఆలోచించి భయపడకుండా ధైర్యముగా ఉండండి. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మీ బిడ్డల భవిష్యత్తు గొప్పగా దేవుడు చేయబోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డల నాయన వారి పిల్లల గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారో ప్రభువా, మీరు సహాయము చేయండి. వారి బిడ్డలను కాపాడి సంరక్షించి అయ్యా మీరే వారికి బోధించి మనసును దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. అయ్యా అలాగే తండ్రి ప్రభువా, అయ్యా ఏ బిడ్డనైనా తన యజమానిని భర్తను కోల్పోయి ఉన్నారో, అయ్యా ఏ బిడ్డలనైనా తల్లిని తండ్రిని కోల్పోయి ఉన్నారో, అయ్యా మీరు వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. మీరే వారికి ఆదరణ కలిగించండి అయ్యా. మీరేనైనా ఏ భయముతో వారు ఉన్నారో ఆ భయములన్నీ వెళ్ళగొట్టండి ప్రభువా. మీరే సహాయము చేయండి. ధైర్యముతో నింపమని అడుగుచూ ఉన్నాం నాయన. భీతిని దూరపరచమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. బాధించే వారిని దూరపరచమని అడుగుచూ ఉన్నాము నాయన. బిడ్డలకు మీరు తోడుగా ఉండి ఆశీర్వదించి బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.